చిన్నపిల్లలైనా లేదంటే పెద్దవాళ్ళైనా సరే జలుబు దగ్గుతో బాధపడుతున్నారా? అయితే డైలీ టూ టైమ్స్ ఇలా చేస్తే చాలండి. ఒక మందులు అవసరం లేదు, అసలు గోళీలు అవసరం లేదు, ఏం అవసరం లేదండి. సో నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది.
ఇదైతే మీకు తెలిసే ఉంటుంది.
సో మరొకసారి అయితే దీన్ని ఏం చెప్పుకుందాం.
దీన్నైతే నెప్లైజర్ అంటాము.
ఇదైతే నెప్లైజర్ అండి. సో ఈ నెప్లైజర్ మనం ఎందుకు యూజ్ చేస్తామంటే పిల్లలకు సర్ది అట్లా జలుబు అయినప్పుడు మనకు డాక్టర్స్ అయితే ట్యూబ్స్ అయితే రాసిస్తారు. సో అవైతే ఆ లిక్విడ్ అయితే దీంట్లో వేసి అయితే మనం యూజ్ చేస్తాం కదా. సో ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదని చెప్పాను కదా. సో ఇవైతే హోమ్ రెమెడీస్ అన్నమాట. సో ఈ నెప్లైజర్లో మనం ఏం చేయాలనేది అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండానైతే ఫుల్గా చూడండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఇలానే చేస్తాను. మా నాకైనా కానీ ఇదే నేను ఎక్కువ యూజ్ చేస్తాను. సో తొందరగా తక్కువ అయిపోతుందన్నమాట. సో ఇదైతే జిందా తిలిస్మత్ అని మనకు షాప్లో దొరుకుతుందండి. ఇదైతే తెచ్చుకోవాలి. ఇదైతే ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అంతే ఉంటుందండి ఈ చిన్న సీసాకైతే. ఇదైతే మనం తీసుకొచ్చుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం ఈ నెప్లైజర్ ఉంటుంది కదా, దీన్ని గోరువెచ్చని వాటర్లో మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే వేరే పిల్లలు యూజ్ చేసినా లేకపోతే దాని దానిపైన డస్ట్ అట్లా ఉన్నా కానీ ఇంకా అది గాలి ద్వారా మనకు ఆన్ చేయంగానే పైకి వస్తుంది కాబట్టి దానివల్ల ఇంకా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందువల్ల మనం ఏం చేయాలంటే దాన్ని గోరువెచ్చని వాటర్లో అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇంకా కొన్ని గోరువెచ్చని వాటర్ అయితే మనం దీంట్లో వేసుకొని ఒక్క ఒకటే ఒక డ్రాప్ వేసుకోవాలి జిందా తిలిస్మాత్. తర్వాత ఇట్లా కొంచెం షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత నెప్లైజర్ బటన్ అయితే ఆన్ చేసుకోవాలి. సో దాంట్లో నుంచి అయితే ఎయిర్ వస్తుంది. మనం ఇది పెట్టేటప్పుడు వాళ్ళు మామూలుగా ట్యూబ్స్ అయితే అది కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి అది దగ్గరనైతే పెట్టుకుంటారు. మరి ఘాటుగా ఏమి ఉండదు, జస్ట్ లిక్విడ్ టైపే ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇది మనం జిందా తిలిస్మాత్ వేసాం కదా, ఇదైతే బాగా ఘాటుగా వస్తుంది. ఇది తా మా పెద్దవాళ్ళమైతే మనమైతే తాగొచ్చు, బట్ వాళ్ళకైతే ఇయ్యలేం కదా, వాళ్ళ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా వాళ్ళ గొంతు. అందుకని చెప్పేసి ఇలా ఎయిర్ ద్వారా మనకు అందించామనుకో గాలి ద్వారా, సో త్వరగా నయమైపోతుంది. ఘాటుగా ఉంటుంది స్మెల్ కాబట్టి. చూడండి, మనం మనం ఇది పెట్టేటప్పుడైతే ఇట్లా బాడీకి మొత్తం అన్నమాట. ఇట్లా టీ షర్ట్ ఉంటుంది కదా, పిల్లల షర్ట్ కానీ టీ షర్ట్ డ్రెస్, దాని లోపల కూడా అట్లా పట్టాలి. బాడీకి అంతా పడుతుంది ఆ పొగ అనేది. తర్వాత వా వాళ్ళు ఎక్కడ మామూలుగా ఎటన్నా బయటికి వెళ్ళి పీల్చుకున్నా కానీ ఎక్కువ వాళ్ళకు వాళ్ళ బాడీ పైన ఉన్న స్మెల్లే వస్తుంది కాబట్టి త్వరగా నయమైపోతుంది అన్నమాట. వాళ్ళకు పని లెక్క కాకుండా నువ్వు పట్టాలి నువ్వు పట్టాలని కాళ్ళ మీద పడుకోబెట్టి అట్లా భయంకరంగా కాకుండా నాకు పెట్టు, నువ్వు పెట్టుకో, పప్పాకి పెట్టు అట్లా లైక్ అట్లా చెప్పడం వల్ల వాళ్ళు ఓహో వీళ్ళు కూడా పీల్చుకుంటారు అంటే ఎఫెక్ట్ కాదన్నమాట, ఇదైతే దీనికి భయం లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా అట్లా ఆడుకుంటూ అయితే పెట్టుకుంటారు. కొంచెంలో కొంచెం వాళ్ళకు వాళ్ళు పడుకోబెట్టి అటు ఇటు తన్నుకోగా అది మొత్తానికే పట్టని దానికంటే ఒక సగం పట్టినా బెటరే కదండి. సో అట్లా ఆవిరి అది అని పెట్టాలి. మనం డోర్స్ అన్నీ అయితే క్లోజ్ చేసుకోవాలి ఆ టైంలో. సో ఏ రేటు పోకుండా. అది అయిన తర్వాత కొంచెం ఓమా ఉంటుంది కదండి, ఓమా ప్రొద్దున కొంచెం సాయంత్రం కొంచెం అయితే ఇలా బుక్కి పియ్యాలి వాళ్ళకు. సో చూడండి మా బాబు అయితే బుక్కుతాడు, వానికి ఫస్ట్ నుంచే నేనైతే అలవాటు చేశాను ఇట్లాంటివన్నీ. సో హోమ్ రెమెడీస్ అయితే మంచిగా పాటిస్తాము మేము. మా బాబు కూడా మాకు ఏమంటారు సహకరిస్తాడన్నమాట. చూడండి మంచిగా బుక్కుతాడు మా బాబు అయితే. అంతేనండి. మరి ఇట్లాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి ఫ్రెండ్స్. అండ్ పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, నొక్కండి. అంతే ఈ వీడియో. బాయ్.